నేషనల్ హైవేలోని ఎన్టీ రాజాపురం ఏరియాలో రైడ్ చేసి ఒక కంటైనర్ని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి మూడు వందల అరవై అరవై కేజీల పద్దెనిమిది బస్తాల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కీలక పాత్రధారి రాజమండ్రికి చెందిన వ్యక్తిని, అలాగే ఎర్నాకుళంకి చేరవేస్తున్న అతనిని, మరియు ఏజెన్సీలో ఎవరన్నది తెలియజేస్తుంది. మరో ముగ్గురిని పరారులో ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం.
ఆ వ్యాన్లో లోడ్ ఏముంది సార్ అది?
కానండి అయితే దానికి సీక్రెట్ పెట్టి ఆ అరలోన ఇవి పెట్టడం జరిగింది. దీన్ని పద్దెనిమిది బస్తాల్లో మూడు వందల అరవై కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు దీనిని లిఫ్ట్ చేసి వ్యాన్లో కంటైనర్లో షిఫ్ట్ చేసిన స్విఫ్ట్ డిజైర్ కార్ని, అలాగే ఇతను లిక్విడ్ ఉపయోగిస్తున్న ఇది ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగిస్తున్నటువంటి మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. త్వరలో తన ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు హైవే పెట్రోలింగ్ బాగా పెంచడం జరిగింది. అలా నిఘా పెంచడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ గంజాయి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకి దీని గురించి సమాచారం వచ్చిన వెంటనే మన గండేపల్లి జరకి జగ్గమర్చి మాకు చెప్పి వెంటనే రైడ్ చేయమన్నారు. దాని ప్రకారం మేము క్యాచ్ చేయడం జరిగింది.
Okay sir, thank you.